Akkineni Nageswararao వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చి ఆ పరంపరని కొనసాగించడంలో nagarjuna చాలా సక్సెస్ అయ్యారు. స్టార్ హీరోగా ఇప్పటికీ కొనసాగుతున్నారు. అద్భుతమైనటువంటి హోస్టింగ్స్ చేస్తున్నారు. ఇక ప్రొడక్షన్ హౌస్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ తండ్రి సంపాదించిన ఆస్తులని, పేరు ప్రతిష్టల్ని పెంచడంలో nagarjuna సక్సెస్ఫుల్ అయ్యారు. ముఖ్యంగా nageswarav rao గారు చాలా ప్రాక్టికల్గా ఉండేవారు. భగవంతుని కంటే తను పనిచేసే ఆ కష్టంని ఎక్కువ నమ్మిన వ్యక్తి మన nageswarav rao గారు. nagarjuna కూడా అదే థియరీని ఫాలో అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఎన్టీఆర్ కంటే ముందు ఇండస్ట్రీలో అడుగుపెట్టి అద్భుతమైన నటనతో ఎంతో మంది హృదయాలు దోచుకున్నారు. అమ్మాయిల కలల రాకుమారుడిగా ఉన్నారు nageswarav rao గారు. ఆ లెగసీని ఇప్పుడు nagarjuna గారు కూడా కంటిన్యూ చేస్తున్నారు. తాజాగా ఒక ఈవెంట్లో ఏకంగా రెండు కోట్ల రూపాయలని ఆయన విరాళం ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చారు. తండ్రి లక్ష రూపాయలు ఇచ్చి గొప్ప మనసు చాటుకుంటే ఇప్పట్లో కొడుకు ఏకంగా రెండు కోట్లు ఇచ్చి తండ్రిలాగే గొప్ప మనసు చాటుకున్నారు. గుడివాడలోని ANR కాలేజ్ వజ్రోత్సవ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్, మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, ఇంకా చాలామంది పొలిటీషియన్స్తో కలిసి nagarjuna గారు కూడా మాట్లాడారు. అక్కడ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఆ కాలేజ్కి ANR గారు లక్ష రూపాయలు డొనేషన్స్ ఇచ్చారట. ముఖ్యంగా విద్యార్థుల స్కాలర్షిప్ కోసం మా కుటుంబం తరపున రెండు కోట్ల రూపాయలు విరాళం ఇస్తున్నట్టు nagarjuna గారు అనౌన్స్ చేశారు. మా నాన్న ఒక రైతు బిడ్డ, ఆయనకి చదువు అంటే చాలా ఇష్టం. అప్పుడు సినిమా కేవలం ఐదు వేల రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తే ఆయన ఆ కాలంలోనే ఈ కాలేజ్ కోసమని లక్ష రూపాయలు డొనేట్ చేశారు. చదువు పట్ల ఆయనకున్నటువంటి విజ్ఞతను చాటుకున్నారు. ఈ కాలేజీలో చదివిన ఎంతోమంది మన ఇండియాలోనూ అబ్రాడ్లోనూ చాలా బెస్ట్ పొజిషన్లో ఉన్నారు. అలాగే ANR కాలేజీకి తమ కుటుంబం ఇచ్చిన విరాళాల గురించి nagarjuna చెప్పారు. అప్పట్లోనే నాన్నగారు లక్ష రూపాయలు ఇచ్చారు. ఆయన తండ్రికి తగ్గట్టుగా నేను కూడా ఉండాలి కదా, కాబట్టి ఈ జనరేషన్కి తగ్గట్టుగా రెండు కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నానంటూ చెప్పారు. మొత్తానికి ఆయన చేసిన ఈ గొప్ప మనసుకి విద్యార్థులందరూ కూడా ఎంతో ఎగ్జైట్ ఫీల్ అయ్యారు.